హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమేదో చిన్న చిన్న గులాబ్ జాములు చేసుకుంటున్నాం చూడండి. ఎప్పుడైనా ఆయిల్ని బాగా హీట్ అయిపోయినాక కట్టేసుకోండి. అప్పుడు ఇలా వేసుకుంటే బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా తిప్పుకోండి. చూసారా, ఆయిల్ వేసాను, అది ఎట్లా ఉందో. కానీ స్టవ్ కట్టేసా, మీకు చేతి మీదకి ఆయిల్ రాదు, ప్లస్ గులాబ్ జాములు కిచ్చలుగా ఉంటాయి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చిన్ని చిన్ని గులాబ్ జాములు. ఇది అదొక చిన్న ఇది ఇట్లా అంటే ఇట్లా తీసేసుకుని తిప్పుకొని ఎక్కువసేపు ఒక 5 నిమిషాల దాకా ఇట్లా తిప్పుకున్నారనుకో, ఆ వేడి కొంచెం ఎచ్చలకుండా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇచ్చిపోయింది. నేనే కట్ చేశాను. ఇక్కడ ఎన్ని ఎన్ని గులాబ్ జాములు కావాలంటే ఫుల్ వీడియో చూడండి. ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత మంచిగా కుక్ అయింది. ఇంకా పాకం కూడా బాగా పట్టింది ఫ్రెండ్స్. అది కొంచెం కాలిపోతుంది. కానీ నేను షుగర్ బదులు బెల్లం వేసాను. ఫ్లేవర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, మంచిగా. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, అస్సలు బబ్బులు అవ్వదు. మీకు కూడా నచ్చితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి మా ఆయన గారు కూడా టేస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది చెప్పు బావా.
గులాబ్ జామ్ లాగా ఉంది.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు. బెల్లం ఫ్లేవర్ బాగుందా? నీకోసమే, షుగర్ ఉంది కాబట్టి పంచదార వేయకుండా బెల్లం వేసాను నీకోసం. నీకోసం ఎలా ఉంది చెప్పు.
గులాబ్ జామ్ గులాబ్ జామ్ లాగా గులాబ్ జామ్ తినద్ది.
అటు చూపించమ్మ. ఫ్రెండ్స్ అవి ఏంటి అనుకుంటున్నారా? కరెంటు బిల్లు, టీవీ బిల్లు ఏదన్నా పోకుండా ఉండాలంటే అట్ట ఊసకట్టి దానికి తగిలించుకోండి. ఇది ఒక టిప్పు, ఫ్రీగా టిప్ ఇచ్చేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ బెల్ ఐకాన్ కొట్టండి. నువ్వు తినే మాకు అన్నీ తర్వాత తింది కానీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా భలే భలే వచ్చేసినాయి.
వీడియో తీసేది మా అమ్మాయి.
వీడియో తీసేది మటుకు మా అమ్మాయే. అస్సలు బ్రేక్ అవ్వలేదు చూసారా. అట్లా వేసుకోండి. మీకు కూడా ఈ టిప్ నచ్చితే ఫాలో అయిపోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి friends. Please subscribe, bell icon మర్చిపోకండి. గట్టి పెట్టినా చితులిపోతే అందుకే ఇలా వేసుకో.